150 రూపాయల కానుంచి 200 లోపు డ్రెస్సెస్ అన్ని నేను కుట్టినటువంటివి చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి long frok అండి. ఇక్కడ వచ్చేసి నేను ఓల్డ్ శారీస్ తోటి కుట్టినటువంటి ఫ్రాక్స్ అనమాట. ఇవన్నీ నేను చూపించేటివన్నీ long frocks ఓల్డ్ శారీస్తో కుట్టినటువంటివి. సో ఇది వచ్చేసి నడుము దగ్గర సమోసా షేప్లో పెట్టేసి కుట్టారండి, చాలా బాగుంది. అలాగే హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా పఫ్ పెట్టేసి కుట్టానమాట, చాలా బాగుందండి వేసుకున్న తర్వాత కూడాను. సో ఇది వచ్చేసి ఇట్లా నడుము దగ్గర ఇట్లా సమోసాలు, ఇవి కూడా లెగిసినట్టు లేకుండా దాని మీద కుట్టయితే వేశాను. టోటల్గా అయితే మన long frok అయితే ఇలా ఉంది. దీని price వచ్చేసి 200 రూపీస్ అండి. ఇప్పుడు చూపించే long frok వచ్చేసి వాళ్ళవే లైనింగ్ అండి. ఓన్లీ నేను స్టిచ్చింగ్ ఛార్జెస్ మాత్రమే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి బాడీకి వాళ్ళే క్లాత్ ఇచ్చారనమాట. సో అందుకోసం వచ్చేసి 200 రూపీస్, లేదంటే కనుక నాదే క్లాత్ అనుకోండి ఎక్కువ కాస్ట్ తీసుకుంటాను. సో ఇది వచ్చేసి 200 రూపీస్ అనమాట. కింద ఇది అంబ్రిల్లా షేపే పెట్టాను, కానీ కింద జిగ్జాగ్ చేయలేదు. ఇది నెట్ క్లాత్ కాబట్టి జిగ్జాగ్ చేయలేదు. జిగ్జాగ్ చేస్తే కనుక, అంటే పీకో చేసామనుకోండి, వైరస్ పీకో చేసామంటే కాస్ట్ ఎక్కువ ఉంటుంది. సో ఇది వచ్చేసి నేను నార్మల్గానే ఇంకా కింద నెట్టే కాబట్టి ఏం అవసరం లేదనేసి జిగ్జాగ్ అయితే ఏం చేయలేదు. దీని price వచ్చేసి 200 రూపీస్ అండి. ఇప్పుడు చూపించే డ్రెస్ వచ్చేసి ఇది 150 రూపీస్ అండి డ్రెస్. సో ఇది కూడా వాళ్ళదే లైనింగు. ఒక డిజైన్ అనేది సింపుల్గా ఇలా డిజైన్ అనేది పెట్టేసి ఆ డిజైన్ పైన ఒక ఫ్లవర్ అయితే ఇచ్చాను. టోటల్గా ఇట్లా డిజైన్ అయితే ఉందన్నమాట. సో ఫ్లవర్ అయితే ఏ డ్రెస్సులకైనా నేను ఫ్లవర్స్ అయితే పెడతానండి. ఫ్లవర్స్ పెడితేనే డ్రెస్సెస్ అయితే హైలైట్గా కానొస్తాయి. అందుకోసం వచ్చేసి నేను ఛార్జెస్ కూడా కొంచెం ఎక్కువ తీసుకుంటానండి. ఇప్పుడు ఈ డ్రెస్ వచ్చేసి 150 రూపీస్ అనమాట. సో నెక్స్ట్ చూపించే డ్రెస్సెస్ వచ్చేసి నేను ఒక శారీలోనే ముగ్గురికి అయితే కుట్టాను అనమాట. సో ఇది కొంగు వచ్చేసి మధ్యలో డ్రెస్కి వేసానండి. ఇంక ఇటు సైడ్ డ్రెస్సులకు వచ్చేసి నార్మల్గా కింద లంగాది వేసేసాను. ఇంకా పైన బాడీలకు వచ్చేసి అది కూడా నాదే క్లాత్ అండి. కానీ నేను ఇది వచ్చేసి బ్లౌజెస్ కుట్టిన తర్వాత మిగులుతూ ఉంటాయి కదండి, ఆ క్లాత్లోనే నేను ఇట్లా బాడీలకైతే వాడాను అనమాట. వీటి price కూడా 150 లోపల నుంచి 200 లోపల అయితే ఉన్నాయండి. ఒకటి వచ్చేసి 150, ఒకటి వచ్చేసి 180, ఇంకొకటి వచ్చేసి 200 అనమాట. సో ఆ విధంగా అయితే ప్రైజెస్ అయితే తీసుకున్నాను. ఈ గౌన్ వచ్చేసి కూడా 200 రూపీస్ అండి. ఈ గౌన్స్ కూడా 200 రూపీస్. చిన్నపిల్లది వచ్చేసరికి 100 రూపీస్ అనమాట. ఈ గౌన్ వచ్చేసి 150 అండి. ఈ గౌన్స్ వచ్చేసి 200 రూపీస్. రెండు ఒక్కొక్కటి 200 అండి. ఇవి వచ్చేసి ఒకటి 150, ఇంకొకటి వచ్చేసి 180 అనమాట. కుచ్చు పెట్టినది 180. సో ఇది వచ్చేసి 200 రూపీస్ అండి. ఈ ఫ్లవర్ అనేది నాదే అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఈ డ్రెస్ వచ్చేసి 180 రూపీస్. ఈ డ్రెస్ వచ్చేసి 150 రూపీస్. ఎలా ఉన్నాయండి కామెంట్ చేయండి. ప్రైజెస్ ఎక్కువనా తక్కువనా చెప్ప.